Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ పునరుద్ధాన దినాన పునరుద్ధాన శక్తిని, పునరుద్ధాన బలమును, పునరుద్ధానములో ఉన్న దేవుని యొక్క ఆశీర్వాదాలను గ్రహించుటకును, ఆయనను సేవించుటకును, ఆయనను ఆరాధించుటకును ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనం నుండి కూడా మనం చూచినట్లయితే అక్కడ దేవుని యొక్క కార్యాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. సో ఇక్కడ దేవుడైన యెహోవాను సేవిస్తూ ఉన్నప్పుడు, ఆయన సేవించిన, ఆయనను ప్రేమించిన, ఆయనను ఆరాధించిన పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను సేవించాలి, ఆయనను ప్రేమించాలి, ఆయనను ఆరాధించాలి. అలా మనము ఆయన సేవిస్తూ ఉన్నప్పుడు మనకు జరిగే ఆశీర్వాదాలు, మనకు కలిగే లాభాలు ఏంటి అని మనం చూసినట్లయితే, మొట్టమొదట దేవుడు మన ఆహారాన్ని పానాన్ని దీవిస్తాను అని చెప్తూ ఉన్నారు. మనము ఈ మధ్యకాలంలో ఏదైనా బలహీనతలు వస్తూ ఉన్నప్పుడు మెయిన్ మనకి ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంది, లేదంటే వాటర్ తేడా చేసింది అని మనం వింటూ ఉన్నాం. సో ఇప్పుడు ప్రభు ఏమంటున్నారంటే, మీరు నన్ను సేవించినప్పుడు మీ ఆహారాన్ని మీ పానాన్ని కూడా నేను దీవిస్తాను అని చెప్తూ ఉన్నారు. రెండోదిగా, మీ మధ్య నుండి రోగాలను నేను తీసివేస్తాను, రోగాలను నేను తీసివేస్తున్నాను, తొలగిస్తున్నాను అంటూ ఉన్నారు. మూడోది ఏమంటున్నారంటే, ప్రతి స్త్రీ కూడా సంతానముతో ఆస్వాదింపబడతారు. సంతానం లేని పరిస్థితి వారికి ఉండదు. ప్రతి ఒక్కరి యొక్క, అంటే ఈ మధ్యకాలంలో ఆడబిడ్డలు చాలా నలుగుతూ ఉన్నారు. వివాహమైన వెంటనే బిడ్డల కలగక, వాళ్ళకి PCOD problems ఉండడం వలన, మరి ఇంకా వారికి ఋతుక్రమము సక్రమముగా జరగక చాలా నలిగిపోతూ ఉన్నారు పిల్లలు, ఆడబిడ్డలు. సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది అంటే సంతానం లేట్ అవుతుంది. గర్భంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల సంతానం లేట్ అవుతుంది. అంటే ఇప్పుడు దేవుడైన యెహోవా ఆయన సెలవిస్తున్న మాట ఏంటి అంటే, యెహోవాను మనం సేవిస్తూ ఉన్నప్పుడు మన గర్భంలో మనకు కావలసిన స్వస్థతను ఇస్తూ ఉన్నారు. దాని ద్వారా సంతానము కలిగిన బిడ్డలుగా తల్లులుగా వారు దీవించబడుతూ ఉన్నారు. హల్లెలూయా. నాలుగోది, నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను అంటున్నారు. సో అంటే మనం పుట్టినప్పుడే ఎప్పుడు మనం గిట్టబడి అవ్వాలో, ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాలో అవన్నీ కూడా దేవుడు ముందుగానే వ్రాసి ఉంచుతారు. సో మనం ఎప్పుడైతే ఆయనను మనం సేవిస్తూ ఉంటామో మన దినముల లెక్క సంపూర్తి చేస్తారు. కొంతమంది ఆకస్మిక మరణాలు పొందుతూ ఉంటారు. సో ఆ విధంగా కాకుండా మనకి దేవుడు ఎన్ని దినాల లెక్క పరిమాణం మనకు పెట్టారో దానిని ఆయన సంపూర్తి చేస్తూ ఉన్నారు. నాలుగోది ఏంటి అంటే, మనము మనుషులకు భయపడుతూ ఉంటాం, కొన్ని పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, నన్ను బట్టి అంటే దేవుడైన యెహోవాను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను. హల్లెలూయా. ఎవరు మనకి వ్యతిరేకంగా విరోధంగా ఉంటూ ఉంటారో వారికి యెహోవాను బట్టి వారికి భయం పుట్టించి మన మీదకి రాకుండా ఆయన చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మనం అంటే మన మీదకి ఎవరు యుద్ధానికి వేరే విధంగా వ్యతిరేకంగా వస్తూ ఉంటారో వారందరి మీద కూడా నీకు జయమునిస్తాను. నీ శత్రువులందరూ కూడా నీ మీదకి ఎంతమంది శత్రువులు లేస్తూ ఉంటారో, ఏ విధంగా ఒక్కొక్కసారి చుట్టూ శత్రువులు ముట్టేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇజ్రాయెల్ పక్షంగా మనం చూస్తూ ఉన్నప్పుడు చుట్టూ శత్రువులు లేస్తూ ఉన్నారు. నిజమే, అలా మన జీవితాల్లో కూడా ఒక శత్రువు మన మీదకి లేచాడని మనం చాలా వేదనతో కష్టంతో ఉంటాం. మరొక శత్రువు లేస్తాడు, మరొక శత్రువు లేస్తాడు, చుట్టూ శత్రువులే లేస్తూ ఉంటారు. సో అలాంటి శత్రువులు నీ ఎదుట నుండి వారు పారిపోవదురు. ఆమేన్. నీ చుట్టూ శత్రువులు ఉన్నారు, నీ ఒక్కడివే, నీ ఒక్కదానివే, నీ ఒక్క కుటుంబమే అక్కడ నిలబడుతూ ఉంది. చుట్టూ శత్రువులు కమ్మి ఉన్నారు, వారి ఇష్టానుసారంగా వారి పనులు నీ మీద చేస్తూ ఉన్నారు. సో ప్రభు ఏమంటున్నారంటే, నీవు నన్ను సేవిస్తూ ఉన్నప్పుడు నీ శత్రువులందరూ కూడా నీ ఎదుట నుండి వారు పారిపోతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, దేవుడు చిన్న అల్పమైన జీవులను మన కొరకు గొప్ప సైన్యంగా ఆయన వాడుతూ ఉంటారు. శత్రువులు తరిమి కొట్టడానికి మన దగ్గర ఏ విధమైన ఆయుధాలు అక్కర్లేదు. దేవుడే తన సైన్యాన్ని మన ముందు ఉంచుతారు. ఇక్కడ ఏ సైన్యాన్ని ఉంచుతూ ఉన్నారు అంటే కందిరీగల సైన్యాన్ని దేవుడు మన ముందు, శత్రువుకి మనకి మధ్యలో మన ముందు కందిరీగలను ఆయన పంపిస్తూ ఉన్నారంట. సో ఇన్ని విధాలుగా దేవుడు మనము యెహోవాను సేవిస్తూ ఉన్నప్పుడు, యెహోవాను మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇన్ని కార్యాలు మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఇన్ని కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. సో ఈ దినాన దేవుని సన్నిధికి వెళ్ళి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటూ వాక్యం మీద మనసు పెట్టి దైవజనుడు పలుకుతున్న మాటలను నీవు శ్రద్ధతో నీ హృదయాన్ని మంచి నేలగా తయారు చేసుకుని ఆ మాటలు నీ హృదయంలోనికి నువ్వు రిసీవ్ చేసుకున్నట్లయితే దేవుడి ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీకే ఇస్తూ ఉన్నారు. నీ ఆహారాన్ని దీవిస్తారు, రోగాలను తొలగిస్తా ఉంటారు. నీ కుటుంబములో మరి అంటే సంతానం లేని వారిని ఉంచట్లేదు, ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతానంతో ఉండేటట్టుగా చేస్తూ ఉన్నారు. నీకు మనుషులు భయపడేటట్టుగా చేస్తూ ఉన్నారు. శత్రువులను ఆయనే పారద్రోలుతూ ఉన్నారు. ఎన్ని కార్యాలు దేవుడు నీకు చేస్తున్నాడో కదా. సో ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే, నీవు సేవించవలసిన విధంగా నువ్వు దేవుని సేవిస్తూ ఉన్నప్పుడు, నీవు నీ యొక్క మందిరంలోనికి వెళ్ళినప్పుడు నీ మనస్సు, నీ తలంపులు, నీ ఆలోచనలు సమస్తము కూడా ప్రభు పాదాల దగ్గర పెట్టి నువ్వు మనసు ఖాళీ చేసుకుని దేవుని వాక్యమును శ్రద్ధగా విని దాన్ని గ్రహించి మనసులో భద్రం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుని కార్యాలు నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. నువ్వు ఆయన సేవించడం వలన వచ్చే ప్రతి ఆశీర్వాదమును నీవు సంపాదించుకుంటావు. అంటే ఈ రోజుల్లో మనం చూసినట్లయితే దేవుని సన్నిధికి వెళతామే కానీ దేవుని సన్నిధిలో కూర్చోకుండా మనం ఫోన్లు వచ్చి బయటికి వెళ్ళిపోతూ ఉంటాం, పిల్లలతో డిస్టర్బ్ అవుతూ ఉంటాం, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటాం. మన దృష్టి దేవుని మీద లేకుండా వారి మీద వేరి మీద చూస్తూ ఉంటాం, సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోతూ ఉంటాం. సో జాగ్రత్త, దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఇటువంటి ఆశీర్వాదాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలన్నీ మీ సొంతం చేసుకోవాలి అంటే మీరు దేవుని సేవించడానికి వచ్చినప్పుడు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, మనసంతటితో ఆయనను సేవిస్తూ ఉన్నప్పుడు ఈ ఆశీర్వాదాలు మీ సొంతం అవుతూ ఉన్నాయి. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ దినం ప్రభువా నీ సన్నిధిలోనికి బిడ్డలు త్వరపడి ఒక్కొక్కరు కాకుండా భార్యాభర్తలుగా, బిడ్డలతో కలిసి కుటుంబాలుగా నీ సన్నిధిలోనికి వెళ్ళుటకు నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోండి ప్రభువా. దేవా, వారు వెళ్ళినప్పుడు సమయమును తండ్రి, మీరు వారికి ఇచ్చిన సమయమును దేవుని సన్నిధిలో వారు గడుపుతూ ఉన్నప్పుడు టైంకి వెళ్ళాలి. దేవా, నీ సన్నిధిలో వారు గడుపుతూ ఉన్నప్పుడు చాలా శ్రద్ధతో నీ వాక్యాన్ని వినాలి. ఏ విధమైన డిస్టర్బెన్స్కి వారు లోబడకుండా నీ వాక్యం మీదే శ్రద్ధ వహించి మీరిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకున్నట్లు నీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.